Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో చికెన్ గ్రేవీ కర్రీ అండి. చాలా చాలా యమ్మీ యమ్మీ అండ్ సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు ఎక్కడా కూడా ఈ టైప్ ఆఫ్ రెసిపీ చూసుండరు. సో నా వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేనైతే ప్రిపరేషన్కి రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి.
వంట చేయడం ఎంత ఇంపార్టెంటో గార్నిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. చూడగానే తినాలి అనిపించాలి కదా. చూసారా మన కర్రీ అయితే ఎంత యమ్మీ యమ్మీగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఇలాగా జాజికాయ తీసుకోవాలండి. జాజికాయలో చాలా చిన్న ముక్కలు తీసుకోవాలి, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. అలాగే జాపత్రి అండ్ షాజీరా. షాజీరా అనేది మనకు దొరుకుతుందండి. ఇది యాక్చువల్గా జీలకర్ర లాగా ఉంటుంది. సో ఈ మూడు కచ్చాపచ్చగా మనం పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఇట్లా ఈ వుడెన్ దీంట్లో చేస్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అండి, చాలా చక్కగా ఉంటుంది, ఎక్కడ అంటుకోదు. అండ్ వాష్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూసారా ఇట్లా అయ్యింది కదా. దీంట్లో యాలకులు కూడా వేయాలి. నాకు యాలకులు అయితే ఇలా పౌడర్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. ఇది టీ పర్పస్కి పాయసాలకి చేసినప్పుడు ఈజీగా ఉంటుందని. సో అది కూడా వేసి ఇంకొంచెం దంచుకున్నాను అనమాట. ఇట్లా కచ్చా పచ్చగా అవ్వాలి, పౌడర్ అయిపోకూడదు. సో ఇప్పుడు చికెన్ తీసుకున్నాను వన్ కిలో. వన్ కిలో చికెన్కి నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను కారం, అలాగే క్వార్టర్ స్పూన్ పసుపు అండ్ వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఇలా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే ముందు రోజే వేయించుకోండి, అవసరం అయితే ఈజీగా అయిపోద్ది త్వరగా. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేట్టు కలపండి. ఎందుకంటే ఉప్పు కారం వేసిన తర్వాత చికెన్లో ఉన్న తడికి ఒకే దగ్గర అంటుకుపోయేటట్టు వస్తుందండి. అలా అంటుకోకుండా ఉండాలి అంటే ఇలాగా మనం మొత్తానికి చికెన్ పీసెస్ అన్నిటికీ కూడా పట్టేటట్టు ముందు రుద్దుకోవాలి. ఇట్లా చూసారా, వాష్ చేసి పెట్టుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసేయాలండి. తీసేసి ఇట్లా పొడి పొడిగానే ఉంచుకోవాలి చికెన్. ఇట్లా ఉంచుకొని ఇవన్నీ వేసాక ఏదైతే వాటర్ ఉందో అదంతా ఇంకిపోతుంది. సో ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసానండి. ఆ కాశ్మీరీ రెడ్ చిల్లీ వేయటం వల్ల కలర్ అయితే బాగా ఇంక్రీజ్ అవుతుంది, అలా అని కారం ఉండదు. ఇప్పుడు ఒక కప్పు పెరుగు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మనం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువగా కలుపుకోవాలండి, ఎందుకంటే మొత్తం పీసెస్ అన్నిటికీ కూడా ఆల్ ఈ పెరుగు, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టాలి. ఇది రేపు చేసుకుంటాము అంటే మనం ముందు రోజు నైట్ చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ చేసి ఈవినింగ్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక మినిమం టూ అవర్స్ అన్నా పెట్టుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా అండి, ఇది లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు ఇందులో ఉన్న సీక్రెట్స్ తోటి ఏంటి అంటే చేసే ప్రాసెస్తో రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే వస్తుంది.
ఇప్పుడు ఆయిల్ వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోండి. దీన్ని తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, అదే ఆయిల్లో ఏంటి అంటే నేను ఆనియన్స్ వేయించిన ఆయిల్ వేసుకున్నానండి. ఆ కర్రీలో ఆయిల్ వేయటం కూడా ఒక స్పెషల్ అనమాట. సో అలా వేస్తే కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా ఇలాగా బ్రౌన్ కలర్, అంటే ఇప్పుడు పింక్ కలర్లో ఉన్నాయి, ఇంకా కొంచెం బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు ఇందులో ఎంత వేగితే అంత టేస్ట్ అండి. చాలామంది కర్రీస్ చేస్తారు, మాకు మీ టేస్ట్ రావట్లేదండి, చేస్తున్నాము, మీరు చెప్పినట్టు అన్నీ వేస్తున్నాము అంటున్నారు. బట్ చేసే ప్రొసీజర్లో ఉంటుందండి. అంటే అన్నీ వేస్తాము, బట్ ఆ టైం తీసుకోవటం కానీ, ఎప్పుడు ఏది వెయ్యాలి అట్లా వేయటంలో కానీ ఆ ఇంపార్టెన్స్ అనేది మనం చూసుకొని క్యాల్కులేట్ చేసుకొని చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆయిల్ కూడా ఫుల్గా సెపరేట్ అయిపోయింది. నేనైతే ఇది ఫోర్ అవర్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్, ఫోర్ అవర్స్ మ్యారినేట్ చేశానండి. చేసి ఈ చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. చెప్పానుగా కుకింగ్ కూడా ఒక ఆర్ట్ అండి. మేము ఇట్లా చేస్తున్నాం, మా పిల్లలు తినట్లేదు, మా ఇంట్లో మా హస్బెండ్ ఇష్టపడట్లేదు, ఏం చేసినా నచ్చట్లేదు అంటున్నారు అని అట్లా చెప్తున్నారు. చూస్తాం కదా మనం ఫ్రెండ్స్తో మాట్లాడేప్పుడు కానీ ఎవరితో అన్నా మాట్లాడేప్పుడు, బట్ ఏది కూడా మనం ఇంట్రెస్ట్గా చేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుందండి. ఒక్కసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా అయింది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి యూజ్ చేయాలండి. కసూరి మేతి అసలు నిజంగా వేసిన వెంటనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా చేంజ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది కేవరా వాటర్ అండి. ఈ వాటర్ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, ఎందుకంటే బిర్యానీస్లోకి వాటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టి పెట్టుకుని ఉంచిన పౌడర్ అది కూడా వేసుకున్నాము. ఇవన్నీ వేసేప్పటికి గుమ్మ గుమ్మ గుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. నేను నిజంగా చెప్తున్నానండి, మీరు ఇది అయితే ఎక్కడా కూడా యూట్యూబ్లో అయితే ఈ స్టైల్ ఆఫ్ కుకింగ్ చూడలేదు. అలా అని మీరు ఏ రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా ఈ స్మెల్, ఈ ఫ్లేవర్ అయితే తప్పకుండా చికెన్లో వస్తుంది. మీరు ఇది ట్రై చేయండి మీ ఇంట్లో. ఇది చక్కగా రోటీస్లో తినొచ్చు అండ్ రైస్లో తినొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి. ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి.
కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అల్లం అయితే ఇలా చీలికలా కట్ చేసి వేసుకోవాలి. సో ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది.
అండ్ అలాగే పచ్చిమిరపకాయలు ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, బట్ ఇట్లా వేసుకోవటం వల్ల అల్లం మనకు అక్కడక్కడ తగులుతుంది. అలాగే పచ్చిమిరపకాయలు కూడా అట్లా ఉంటేనే బాగుంటుందండి, మరీ ఇది అయిపోకుండా. చూసారా, కర్రీ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర లేనిది కర్రీ ఏం బాగుంటుందండి. సో కొత్తిమీర కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఏమండి, నా వీడియోస్ నచ్చుతున్నాయా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించి ఇలాంటి కర్రీస్ అన్నీ వండుకోమని చెప్పండి. నచ్చిందా అండి ఈ కర్రీ? అయితే చాలా చాలా యమ్మీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసేసేయండి. ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి.